ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను గెలిపించిన తర్వాత ప్రజలకు అందరికీ ఒక హామీ ఇచ్చాను. సంత ఎలక్షన్కి ముందే అడిగారు ప్రజలందరూ, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, అక్కడ వసతులు లేవు, అక్కడికి పోవాలంటే ఇక్కడి నుంచి సుమారు 6 కిలోమీటర్ దూరం ఉంది, ఒక్కొక్క మనిషి 100 రూపాయలు ఛార్జ్ పెట్టుకొని ఆటో తీసుకుని పోయినా కూడా మాకు వ్యాపారం జరగకుంటే మళ్ళీ రావాలంటే మళ్ళీ 100 రూపాయలు పెట్టుకోవాలా, 200 రూపాయలు నష్టం వచ్చేది. అక్కడ మాకు తాగేదానికి నీళ్లు కానీ ఏమి వసతులు లేవు అని నన్ను చాలామంది వచ్చి అడిగారు. అడిగేప్పుడు నేను పరిశీలించిన తర్వాత ఇది చాలా అన్యాయము, వాళ్ళ స్వార్థం కోసం ఈ సంతని తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది. దానికోసం ఫస్ట్ అజెండాలోనే మైదుకూరు మన మున్సిపాలిటీ మీటింగ్ జరిగినప్పుడు ఫస్ట్ అజెండాలోనే సంతను ఖచ్చితంగా మాట చెప్పిన ప్రకారం మళ్ళీ పాత ప్లేస్కి తీసుకురావాలని చెప్పి అనుకున్నాం. అందరూ ఆమోదించింది, ఎవరే కానీ వ్యతిరేకించకుండా ఖచ్చితంగా ఇది మంచి పని అని చెప్పి ఆమోదించినారు. దాని మూలంగా ఈరోజు సంత వచ్చింది. సంత ఇంతకుముందు నాయకులు ఏదో ట్రాఫిక్ ఇబ్బంది, ఈ మై ఊర్లో ఉంటే చాలా అందరికి ఇబ్బంది ఉందని చెప్పి దూరంగా పెట్టమని చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మైదుకూరికి పక్కన నేషనల్ హైవే రోడ్డు ఉంది, బైపాస్ ఉంది. ఈ రోడ్డు పొద్దున గంట 2 గంటలు చెప్పు కొంచెం బిజీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి వ్యాపారస్తులు కానీ ఒకవేళ డబ్బు తీసుకొచ్చుకున్నా వాళ్ళ సేఫ్టీ కానీ, ఇప్పుడే ఒక రైతుతో మాట్లాడినప్పుడు మా పశువులు లోపల తీసుకొస్తే గినా మళ్ళీ బయటికి పోవు సార్, ఈడైతే ప్రశాంతంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము, అక్కడైతే మా పశువులు పెట్టిన తర్వాత ఎక్కడ పోతాయి ఏం కదా పట్టుకునే పరిస్థితికి వచ్చేది, మాకు చాలా దారుణంగా ఉండేది వ్యాపారం ఇక్కడ జరగకుండా. మేము ఒక వ్యక్తి చెప్పారు, ఆళ్లగడ్డ అంట, అతను సంతగిన అక్కడ ఉండింటే కానీ నేను నంద్యాలపై అమ్ముకునేవాడిని సార్, సంత మైదుకూరికి వచ్చింది కాబట్టి నేను మళ్ళీ మైదుకూరికి వచ్చినాను, కాబట్టి దీనివల్ల మనం వ్యాపారం కూడా తగ్గిపోయింది, మన రావాల్సిన ఆదాయం కూడా తగ్గిపోయింది. అక్కడ పోయిన తర్వాత ఇక్కడికి మళ్ళీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇది ఒకటే కాదు, ఓన్లీ ఇక్కడ తీసుకొచ్చింది ఒకటే కాదు, దీని అభివృద్ధి కూడా చేయాలి. అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని 5 ఎకరాలు మున్సిపాలిటీకి ఇచ్చిండ్రు. ఆ మున్సిపాలిటీలో అక్కడ కూడా గోడౌన్స్ కట్టి ఆక్రమణ ఎవరు దోచుకోకుండా దానికి ఒక షెడ్లు కూడా కట్టాలని చెప్పి అనుకున్నా. ఇక్కడ కూడా అందరూ వచ్చిన తర్వాత కొంత ఏరియాలో బాగలేదు, కింద కాంక్రీట్ అయిపోయిందని చెప్పి అడిగారు. అదే రకంగా పశువులు ఎత్తుకునేకి దించుకునేకి ఒక ర్యాంపు కావాలని అడిగారు. ఖచ్చితంగా వాళ్ళ కోసం నెక్స్ట్ శనివారం లోపల, నెక్స్ట్ సంత లోపలనే అవి కంప్లీట్ చేస్తానని చెప్పి వాళ్ళకు మాట చెప్పడం జరిగింది. వాళ్ళు నిజంగా నిజంగా వ్యాపారస్తులు చాలా సంతోషిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరు చెప్పుకోవాలా, అప్పుడు చెప్పుకునే ఎవరు ఇనే నాదులు లేడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిండ్రు, అందరూ ఎంతో సంతోషిస్తున్నారు. ఈరోజు నాకు కూడా ఈ సంత మార్చిన దానివల్ల ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజలను చూసిన తర్వాత నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. కాబట్టి వాళ్ళకి అందరికీ కూడా ప్రజలకు అవినీతి లేనటువంటి పరిపాలన చేస్తాం. ఎక్కడ కానీ ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా అభివృద్ధి బాటే మా బాట, అభివృద్ధి మా ఆశయం. దాని మూలంగా మేము రాజకీయానికి వచ్చాం. మా కోరిక కూడా ఏంటంటే రాజకీయాలు ఎప్పుడుంటాయో ఎవరో తెలియదు, ఉన్నంత వరకు మనం ఏం పని చేసినాం అనేది ప్రజలు గుర్తుండిపోవాలా. అటువంటి పనులు చేస్తాం. ప్రజలు ఎప్పుడు చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు నాకు కూడా చాలా ఆనందం అనిపిస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా.